వరలక్ష్మి చేతితో గోరుముద్దలు తిన్న వైష్ణవి చాలా సంతోషపడిపోతుంది. ఇక వెళ్ళొస్తానని చెప్పి ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చి వరలక్ష్మిని పట్టుకొని గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది. తన మనసులో తనే అంటే వరలక్ష్మియే తన తల్లి అన్నంత భావన వైష్ణవికి కలుగుతుంది. చాలా సంతోషంగా క్లాస్ రూమ్లోకి వెళ్తే, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు, ఎప్పుడు లేని సంతోషంగా, అయినా ఇందాక బయట కూర్చొని అన్నం తినిపించింది ఎవరు, మీ అమ్మనా అని వాళ్ళ ఫ్రెండ్ అడిగితే, మా అమ్మ కాదు వెన్నెల వాళ్ళమ్మ అని చెప్పగానే, మా అమ్మనా, మా అమ్మ చేత్తో నువ్వెందుకు అన్నం తిన్నావు అని అయితే అంటూ ఉంటే, ఇక ఈ పాప వైష్ణవి, మరి మా నాన్న నీకు ఉదయం లంచ్ బాక్స్ ఇచ్చి నుదుటిపైన ముద్దు పెట్టుకొని హగ్ చేసుకున్నాడు కదా, మరి నువ్వెందుకు చెప్పలేదు అప్పుడు అన్నట్టు వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో క్లాస్ టీచర్ అయితే వచ్చి, ఇంకా గొడవ పడింది చాలు, మీ ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, ఇది మేనర్స్ కాదు అని చెప్పి తిట్టి, రేపు మనం అందరం బయటకు వెళ్తున్నాము ఉదయం సాయంత్రం దాకా అని చెప్తుందనమాట. మీకు కావాల్సినవన్నీ తెచ్చుకోండి అని అయితే చెప్తారు. ఇక వరలక్ష్మి ఏమో వెన్నెలకి చెప్పాల్సినవన్నీ జాగ్రత్తలు చెప్తుంది, పిల్లలతోనే ఉండు, ఎటు వెళ్ళకు, టీచర్ ఎలా చెప్తే అలా విను అని. అలాగే సేమ్ టు సేమ్ విష్ణు కూడా వైష్ణవికి చెప్తాడు. అయితే చెప్పిందే చెప్పకండి, మాకు అన్నీ తెలుసులే అన్నట్టు మాట్లాడతారు ఈ పిల్ల పిడుగులు. ఇక అనుకున్న వాళ్ళు ఎంత భయపడతారో ఆ భయపడిన విధంగానే వీళ్ళిద్దరూ ఒక పాడుబడి పాడుబడిపోయిన ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి బాల్ ఆ ఇంట్లో వేసి ఎవరు ముందు తెస్తారో వాళ్ళు గెలిచినట్టు అని అనుకుంటారనమాట. ఆ పాడుబడిపోయిన ఇంట్లో ఒక తాగుబోతూ తాగుతూ కూర్చో ఉంటాడు. ఇక బాల్ కోసం వెళ్ళిన వెన్నెలనైతే పట్టేసుకుంటాడు. బంగారు బాతు పిల్ల దొరికింది, దీన్ని అమ్మేస్తే డబ్బులు చేసుకోవచ్చు అనుకొని వై వెన్నెలని బంధించేస్తాడు. వెన్నెల వెన్నెల అంటూ వైష్ణవి వెతుక్కుంటూ ఉంటుంది. మొత్తానికైతే ఆ దొంగ చేతిలో అంటే ఆ రౌడీ చేతిలో వెన్నెల చిక్కుకుపోయింది. వైష్ణవి అది చూసి ఇంకా టీచర్స్కి చెప్తుందో, విష్ణు వరలక్ష్మి కలిసి ఇద్దరు ఒకేలా ఉన్నారు అన్న ఒక్క విషయం తెలిసిన విష్ణుకు కానీ వరలక్ష్మికి కానీ కథ వేరే లెవెల్లో ఉండబోతుంది.